అందరికీ నమస్కారము. ఈరోజు మన వీడియోలో ఆవు కలలో కనబడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఆవు మామూలుగా కలలో కనబడితే చాలా శుభప్రదము. గోమాతను మనము సకల దేవతా స్వరూపముగా భావిస్తాం. కాబట్టి ఆవు కలలో కనబడడం వలన సకల దేవతల ఆశీస్సులు మీ మీద ఉన్నట్లు భావించాలి. అదే విధముగా ఆవు గడ్డి మేస్తున్నట్లు, దూడకు పాలు ఇస్తున్నట్లు, ఆవును మీరు పూజిస్తున్నట్లు, ఆవుకు మీరు ఏదైనా ఆహార పదార్థములు తినిపిస్తున్నట్లు ఇలా కల వచ్చిన చాలా శుభప్రదము. పెళ్లిగాని యువతీ యువకులకు ఇటువంటి కల రావడం వలన మంచి వివాహము, అదే విధముగా విద్యార్థులకు ఇటువంటి కల రావడం వలన పరీక్షలలో మంచి ఉత్తీర్ణత, పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి, అనారోగ్యముగా ఉన్న వారికి ఆరోగ్యము, మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలలో విశేషమైన అభివృద్ధి, ధనలాభము కలుగుతుంది. ఆవు కలలో కనపడడం వలన దీర్ఘకాలముగా అపరిష్కృతముగా ఉన్న సమస్యలు తొలగుతాయి. కాబట్టి ఆవు కలలో కనపడడం చాలా చాలా శుభప్రదము. అదే విధముగా ఆవు మిమ్మల్ని తరుముతున్నట్లు కల వచ్చిన అశుభ సూచకము. చనిపోయిన ఆవు కనబడ్డం, బక్క చిక్కిన ఆవు కనబడ్డం అశుభ సూచకము. ఆవు మిమ్మల్ని పొడిచినట్లు కల వచ్చిన అశుభ సూచకము. ఇటువంటి కల వచ్చిన మరుసటి రోజున గజేంద్ర మోక్షం పారాయణ చేయడం, మీ ఇష్టదైవము యొక్క గుడికి వెళ్ళి పూజాది కార్యక్రమమును నిర్వహించడం వలన అశుభ ఫలితాల నుండి విముక్తి లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.